పండుగ లేకుండా ఆడపిల్ల వచ్చిందంటే ఆ రోజు పండుగ. అంటే వెనకట ఇల్లు
ఆడపిల్లలు వచ్చిన రోజే కాదు, పుట్టిన నుంచి పండగనే ఆడపిల్లలు.
కానీ వాళ్ళ అత్తగారిళ్ళకి అయినాక వాళ్ళు వచ్చిన రోజే పండుగ మా నా దృష్టిలో అయితే.
ఆ! అవును.
కానీ
ఇక్కడ మా రెండో అత్తమ్మ ఉందన్నమాట. పెద్ద అత్తమ్మ మా అత్తమ్మ, సరిత వాళ్ళ అత్తమ్మ, మా మమ్మీ. ముగ్గురు ఆడపిల్లలం కదా మేము. ముగ్గురు అత్తలు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుండి వచ్చారు. ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో వీళ్ళనే అడిగి తెలుసుకుందామని చిన్న వీడియో. అత్తమ్మ నమస్తే.
నమస్తే. బాగుంటుందమ్మా, ఆడపిల్లల నీళ్ళు బాగుంటుంది. కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, రెండు ఉంటాయి. అలా నెగ్గినోడే ధన్యుడు, అంతే.
అందులో నువ్వు చెప్పాలి మమ్మీ, ముగ్గురు ఆడపిల్లల్ని ఇచ్చినావు.
ఆడపిల్లల్ని ఇచ్చినప్పుడు ఈ బయటకెళ్ళేటప్పుడు మాకు బాధ అనిపిస్తది. వాళ్ళు ఇంటికెళ్ళి వాళ్ళు ఎట్లుంటారు ఏంటి అని. కానీ ఆ తర్వాత నాకు మా వదిన వాళ్ళని చూసినాక తెలిసింది, ఆడపిల్లలే నయం, ఆడపిల్లలు ఉంటే చాలా మంచిది. వచ్చినా పోయినా మనకు రోజు ఒక పండగలాగానే ఉంటుంది ఆడపిల్లలు ఉంటే.
ఇంటికి ఫస్ట్ ఆడపిల్ల మహాలక్ష్మి
అసలు పుట్టిన నుంచి కూడా ఆడపిల్లలు ఉంటేనే పండగ కదా. మగపిల్లలకి ఏముంది, ఒక ప్యాంటు షర్ట్ వేస్తామా అయిపోతుంది. ఆడపిల్లలకైతే గాజులు కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలి, అదొక పండగ. వాళ్ళు అమ్మ అమ్మకు చేత అయితలేదు అనుకో, పిల్లలు ఆడపిల్లలు పరిగెత్తుకొస్తారు, అమ్మ నేను ఇది చేస్తా అది చేస్తా అంటారు. ఆడపిల్లల అనుభవం వేరే ఉండదు అవన్నీ.
ఉంటుంది.
సౌమ్యోదిని ఎంత పెద్దగైనా మామ కూర్చోబెట్టుకొని తినిపిస్తున్నట్టుగా.
అదైతే ఇక చెప్పలేని కొండంత ఆనందం బిడ్డతోటి ఆయనకు.
ఎందుకున్నానా డాడీ మా మా డాడీ మీరు ఐదుగురు పుట్టినాక కూడా నా తాత
కానీ
అప్పటిదాకా ఎందుకు ఈరోజు
తొడ మీద కూర్చోబెట్టుకొని మా డాడీ కూడా నాకు అన్నం తినిపించిండమ్మ.
అంతెందుకే, ఈరోజు బ్రెడ్ డబల్ కమిటీ చేస్తుంటే డాడీ సైడ్స్కి మనకి ఇష్టము.
సైడ్స్ తీపిచ్చే పక్కన పెట్టిపించిండు వాళ్ళ కూతుర్ల కోసం అని.
కానీ మామయ్యకు మా బుజ్జి అంటేనే ఇష్టం. Ninety percent,
ఏ మగ ఏ వరకైనా వద్దే, మగ పిల్లల కన్నా ఆడపిల్లలకి,
టెన్ పర్సెంట్ వీళ్ళు తల్లికి ఇష్టం.
అంతెందుకు అత్తమ్మా?
తల్లికేమో త కొడుకులు ఇష్టం ఉంటుంది ఎక్కువ మటుకు,
కాదు, మొన్న మీరు ఇంత పెద్దగైనా అత్తమ్మ, మొన్న అమ్మమ్మ నా తాతయ్య చనిపోయినప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు ఏడుస్తుంటే ఎంత బాధ అనిపించింది.
తండ్రికి.
ఇక అది చెప్పరాదే. ఒక కడుపు కన్న కడుపు పోయిందంటే చాలా బాధ. అది
కానీ ఆ తోడబుట్టిన వాళ్ళు ఉంటేనే కదా అవి చెప్పుకోవడానికి అట్లుంటది కదా.
తోడబుట్టిన వాళ్ళు ఉన్నా కానీ తోడబుట్టిన వాళ్ళు ఉండాలమ్మా. మన జీవితం పోయేదాకా తోడబుట్టిన వాళ్ళు మన తోడు ఉంటేనే మనం సాఫీగా సాగుతాం.
కానీ తోడబుట్టిన వాళ్ళు ఉన్నాక దూరం అయితే అది ఎంత బాధ.
అది ఇంకా ఘోరం,
అది అనొద్దు కానీ కత్తితోని కోసినంత బాధ అవుతుంది నాకైతే, చాలా బాధ అవుతుంది.
అది మానసికంగా బాధ నాన్న.
ఒక్కడు లేడు, ఒకడు ఉన్నాడు, వాడు దూరం ఉంటే మాకెంత బాధ అవుతుంది.
నువ్వు ఉండని లేకపోని అందరు కలిసినప్పుడు హ్యాపీగా ఉండాలి. అది
ఒకరే మాట్లాడండి, ఇద్దరు మాట్లాడితే మైక్.
అది తోడబుట్టిన వాళ్ళందరూ వాళ్ళకు ఉండని లేకపోని పండుగ వచ్చినప్పుడు అందరం మాట్లాడుకుంటే హ్యాపీనెస్ వేరు. ఇప్పటికైతే మా మరదళ్ళు తమ్ముళ్ళు అయితే ఎన్ని బాధలు ఉన్నా చేసినా కానీ పది మందిలో మాట్లాడు చేసిన ఇప్పటికైతే మేము ఆనందంగానే ఉన్నామే.
వీళ్ళు నలుగురు ఇప్పుడు
చాలా బాగుంటాం. ఇప్పటికీ నలభై ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళ పెళ్ళి అవుతుంది. చిన్న మనసు అనుకోలే మేము. మరదళ్ళైనా తమ్ముళ్ళైనా ఏదైనా. ఇప్పటికీ మా కొడుకులు వస్తే అల్లుడు అల్లుడు అనే పిలుస్తారు, అల్లుడు అనే పిలుస్తారు కానీ రాచింటూ రాపో అని పిలవరు. ఇప్పుడు మా సర్పంచ్ జగను మా బిడ్డ మా అవ్వ వచ్చింది మా అవ్వ వచ్చింది అంటాడు. చందనైనా వీళ్ళందరూ. మా నా మట్టుకైతే నాకు ముగ్గురు బిడ్డలే. నా బిడ్డ, ఇగో ఈ బిడ్డ, చిన్నవి కోడలు. నేను కోడళ్ళు అయితే చూస్తలేను ఇప్పటికి, భగవంతుని దయ వల్ల ఇప్పటికైతే నడుస్తుంది, నడవాలనే కోరుకుంటున్నా.
ఎందుకు దానికి పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే మమ్మీ రమ్మని పిలుస్తారు. మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే మంచిగా చూసుకుంటారు, చూసుకోరని కాదు, కానీ మనకే రాలేము.
మీకు టైం
ఆడ ఈడ మనకి డిఫరెన్స్ ఏమి ఉండదు, మనకి సేమే ఉంటుంది. కాబట్టి అది ఒక ఆడపిల్లకి మంచి అత్తగారు దొరకడం చాలా అదృష్టం. చాలా మంది మొగుడు మంచిగా ఉంటే చాలా అనుకుంటారు, కానీ అత్త మంచిగా ఉండాలి.
కాదు కాదు.
అత్త మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మొగుడు మంచోడే ఉంటాడు. ఎందుకంటే ఆ పెంపకంలో పెరిగిన కొడుకు డెఫినెట్గా వైఫ్ని మంచిగా చూసుకుంటారు. మా మమ్మీ కొంచెం ఎమోషనల్ అవుతుంది, ఎందుకంటే మా పెద్దమామ ఒక ఫైవ్ ఇయర్స్ అయింది ఆయన లేరన్నమాట. చిన్న చిన్న మామ రాలేదు. మాకు కూడా మా చిన్న మామ రాని లోటు అయితే ఉంది, కానీ ఏం చేస్తాం. చిన్న మీ అందరితో మాట్లాడాలనిపించింది. చిన్న వీడియో అండి, నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ కలుద్దాం, బాయ్. మా పెద్దమ్మ వచ్చా వచ్చింది, మా పెద్దనాన్న, మా మామ, అందరు చుట్టాలు వస్తున్నారు.
బాయ్.
పెద్దమ్మా.
ఇది సకలెత్తుంది.